కాలం పనిలో మనకు ఇది రెండు వేల రెండో సంవత్సరంలో ఎస్ఎస్సిలో అడిగినటువంటి క్వశ్చన్. పద్దెనిమిది రోజుల్లో ఏ చేసే పని బి సగం రోజుల్లోనే పూర్తి చేయగలడు. అయితే వాళ్ళిద్దరు కలిసి ఆ పనిని చేస్తే ఒక రోజులో ఎంత పని చేయగలరు అనేది క్వశ్చన్. ఏ అనేటోడు చేసే పని ఎంత అంటే పద్దెనిమిది రోజులు. బి అనేటోడు అందులో సగం రోజుల్లోనే ఆ పని పూర్తి చేస్తాడు. అంటే పద్దెనిమిదిలో సగం తొమ్మిది రోజుల్లోనే పూర్తి చేస్తాడు. అయితే వీళ్ళిద్దరు కలిసి ఏ ప్లస్ బి ఇద్దరు కలిసి ఒక రోజులో ఒక రోజులో చేసే పని ఎంత క్వశ్చన్ మార్క్. ఇది మనం చేయాల్సింది. అయితే ఏ అనేటోడు ఒక రోజులో చేసే పని ఒక రోజులో చేసే పని ఎంత అంటే వన్ బై ఎయిటీన్ అవుతుంది. బి అనేటోడు ఒక రోజులో చేసే పని వన్ బై నైన్ వంతు అవుతుంది. అయితే వీళ్ళిద్దరు కలిసి చేసే పని ఎంత అన్నప్పుడు A one by eighteen plus B ఎంత ఒక రోజులో చేసింది వన్ బై నైన్. ఈ రెండు కలిపేస్తే మనకు వీళ్ళిద్దరు కలిసి ఒక రోజులో చేసిన పని వస్తుంది. వీటి రెండింటి యొక్క కాసాగు పెడితే ఇది దీనికి కారణాంకం అవుతుంది కాబట్టి దీనిలో హైయెస్ట్ నెంబరే దీని యొక్క కాసాగు అవుతుంది. కాబట్టి పద్దెనిమిది కాసాగు, పద్దెనిమిది ఒకటిలో పోతుంది ప్లస్ తొమ్మిది రెండులో పోతుంది. కాబట్టి ఒకటి ప్లస్ రెండు మూడు బై ఎయిటీన్, మూడు ఎక్కువ మూడు మూడు ఆరుల పద్దెనిమిది, ఒకటి బై ఆరు వంతు ఒక ఒక రోజు ఒక రోజులో చేస్తారు పని. ఇది ఆన్సర్.